తిరుగుతున్న సింబలా? ఓకే. అదే మరి కామెంట్ గిట్లా కనిపిస్తలేదేమో అనేసి నేను చూస్తున్నా వాటిని. అన్నయ్య, టీ తాగావా అన్నయ్య? ఏం చేస్తున్నావు? సండే స్పెషల్ ఏంటి ఈరోజు? ఇంకొకరు ఎవరో ఉన్నారు, హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. నీ లైవ్ చల్లగుండా. నేను అదే అంటున్నా, నా లైవ్ చల్లగుండా అంటున్నా. ఏం లైవ్ ఏమో. జర లైవ్లోకి రారాదండి జర. ఈరోజు ఒక 1000 మంది వస్తే ఎంత బాగుంటుండే అన్నయ్య. ఒక్క 1000 మంది. సండే స్పెషల్ ఏం లేదు, టమాటా పచ్చడి. అవునా అన్నయ్య, మా ఇంట్లో కూడా ఏం స్పెషల్ లేదు ఈరోజు. మార్నింగ్ ఏమో బీరకాయ పప్పు వేసిన, ఇప్పుడేమో బెండకాయలు కట్ చేసిన, బెండకాయ కర్రీ వండాలి. ఈరోజు ఒక 1000 మంది వస్తే బాగుంటుండే కదా అన్నయ్య నా లైవ్లో. ఆశకు హద్దే లేదు కాదే సిస్టర్ అంటున్నాడు. 1000 దాకా ఎందుకు, ఒక 100 మెంబర్స్ వస్తే చాలులే అంటుండొచ్చు. నేను నాన్ అవునా అన్నయ్య? తినాలన్నయ్య ఎప్పుడో ఒకసారి, తినకపోతే ఎలా చెప్పండి. నేను అన్నదానికి రిప్లై ఇవ్వండి అన్నా. అబ్బా దినేష్ తమ్ముడు స్టార్టింగ్లోనే వచ్చిన, జర నా లింక్ షేర్ చేయవా? నిన్ను ఫస్ట్ పలకరించుడేమో కానీ లింక్ షేర్ చేయమని అడుగుడవుతుంది. ఏమనుకోకు. గుడ్ ఈవినింగ్ తమ్ముడు. అక్కో దండాలు ఎల్లవ తల్లి. దండాలు తమ్ముడు దండాలు. కవితక్క లైక్ ఇవ్వలేదు అక్క. దినేష్ తమ్ముడు లైక్ ఇయ్యవా జరా? లైక్ ఇచ్చి లింక్ షేర్ చేయవా? కవితక్క నా లింక్ ఇయ్యవ, నా లైక్ ఇయ్యవా? అయ్యో రామా, అక్క వచ్చింది వెళ్ళిపోయింది. లైక్ అయితే వన్నే ఉంది నాకు. దేవుడా. అన్నయ్య నేను అన్నది విన్నావా జరా? అదే ఇంకా రిప్లై వస్తలేదు ఏందని చూస్తున్నా. టార్గెట్ కొంచెమే ఆశించు కావేరి, అంత ఆశ. అదే 1000 దాకా పోతుంది ఏంది చెల్లె, ఒక 100 మంది వస్తే చాలులే అంటవేమో అనుకుంటున్నా.
పోనీలే. నాది ఇప్పుడు 100లోనే ఉంటుంది. అసలు దారి దాపులో కూడా పోతలేదు పక్కనకు. 100 క్రాస్ అవుతలేదు. ఏదో అట్లా ట్రై అనుకున్నా, ఒక 1000 మంది లైవ్ చూస్తే బాగుండేదేమో అని, కానీ అంత లేదు. అక్క బువ్వ బుక్కినవా? బుక్కకపోతే ఎందుకు బుక్కలేదు? బుక్కితే ఎంత మొత్తంలో బుక్కావు? ఏం కూరతో బుక్కావు? తమ్ముడు నేను తిన్నాను, నువ్వు తిన్నావా? సంధ్యక్క హాయ్ అక్క, good evening, welcome to my live అక్క. Second like, thank you. సంధ్యక్క హాయ్ అంటున్నాడు దినేష్ తమ్ముడు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. తమ్ముడు ప్లీజ్ లింక్ షేర్ చేయవా? Link please. మీ దోస్తుల మీ సైన్యాన్ని అంత దోలుకరా. హాయ్ దినేష్ బ్రో అంటుంది సంధ్యక్క. ఈరోజు ఒక 30 లైక్సా? అంత రావు. వ్యూస్ అయితే వస్తాయి. వ్యూస్ 30 ఏంది, 40, 50 అట్లా వస్తాయి. కానీ 30 లైక్స్ అయితే రావన్ను. మీకే ఇంకా టైం వేస్ట్ అవుతుంది. సంధ్యక్క దండాలు సమ్మక్క తల్లో అంటున్నాడు దినేష్ తమ్ముడు. సంధ్యక్క నవ్వుతుంది అన్నయ్య మీరు పెట్టే కామెంట్కు. 5 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా లైవ్ని ఇంకొంతమందికి షేర్ చేయండి, నాకు కొంచెం హెల్ప్ అవుతుందండి. Please please please. Good evening Kaveri, good evening అక్క. అయింది అక్క పని? ఏం చేస్తున్నావు? ముకుంద నీవు మళ్ళీ బుక్కుడు బుక్కుడు కోల స్టార్ట్ చేసావా అంటున్నాడు అన్నయ్య.